ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 34వ వచనము. యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. అతడు బూర ఊదినప్పుడు అబీయెజెరు కుటుంబవారు అతని యొద్దకు వచ్చిరి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుని ఆత్మతో నింపబడిన వారు మాత్రమే దేవుని కొరకు అద్భుత కార్యములు జరిపించగలరు. ఇజ్రాయేలీయుల ప్రజలను మిద్యానీయుల చేతులలో నుండి విడిపించుటకు దేవుడు గిద్యోనుని బలపరిచి ఆత్మతో నింపాడు. మనిషికి అసాధ్యమైనది దేవునికి సమస్తము సాధ్యమే. శక్తి చేతనైనను కాక, బలము చేతనైనను కాక, నా ఆత్మ చేతనే సమస్తము జరుగునని ప్రభు సెలవిచ్చాడు. నాకు సమస్తము సాధ్యమే, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 27వ వచనంలో దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవుని కొరకు అద్భుత కార్యములను నిర్వహింపవలనంటే దేవుని యొక్క ఆత్మను పొందాలి. ఇది దేవుని ఆత్మ నడిపింపుకు లోబడినప్పుడు మాత్రమే శూరకార్యములు, అద్భుత కార్యములు చేయగలరు. ఏ రాజు కూడా అధిక బలము చేతగాని సైన్య బలము చేతగాని రక్షింపబడనని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. ఉదాహరణకు గొల్యాతు తన బలము వలన గెలవలేకపోయినాడు. దావీదు దేవుని ఆత్మచేత గొల్యాతును జయించినాడు. దేవుని ఆత్మ కలిగిన ఏలియా, ఏలీషా వంటి ప్రవక్తలు, దావీదు, సంసోను, యెహోషువ వంటి యుద్ధవీరులు, మోషే వంటి నాయకులు దేవుని ఆత్మ ద్వారా అద్భుత కార్యములు చేసి దేవునికి మహిమకరముగా వారు జీవించారు. ఈ దినములలో కూడా ప్రభు యొక్క ఆత్మతో నింపబడి విశ్వాసముతో ప్రభువుని మహిమపరచుచున్నారు. నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచు వారును చేయగలరని, వాటికంటే గొప్పవి చేయగలరని శిష్యులైనటువంటి వారికి ప్రభువు తెలిపినాడు. సర్వశక్తి గల దేవుడు మాత్రమే అద్భుతములకు ఆధారము. ఆయన మాత్రమే పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు.
ఆయన శక్తిమంతుడైన దేవుడు కాబట్టి ఆయన శక్తిని ఆశ్రయించు వారు మాత్రమే అద్భుత కార్యములు చేయగలరు. కానీ మానవుడు తన స్వశక్తిని ఆధారము చేసుకుంటే శక్తి కార్యములను నిర్వహించలేడు. ప్రభువు తన శిష్యులైనటువంటి వారికి పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెందురు గనుక మీరు యెరూషలేములోను యూదయాలోను సమరయ దేశమందంతటను భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని సెలవిచ్చాడు. కనుక ప్రియులారా, దీనిని బట్టి మనకు తెలియనిది ఏమిటంటే పరిశుద్ధాత్మను మనము కలిగి ఉన్నప్పుడు మాత్రమే శక్తి కార్యములు నిర్వహించగలరని గ్రహించగలుగుతున్నాం. ఎందుకనగా దేవునికి సంపూర్ణముగా సమర్పించుకుని ఆత్మావశములై ఆయనకు ప్రీతికరమైన సేవ చేయగోరు వారు మాత్రమే అద్భుతములు చేయగలరు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.